మంత్రి పొన్నంపై బండి అనుచిత వ్యాఖ్యలు తగదు. బండి నోటు దురుసు మానుకోకపోతే తగిన గుణపాఠం. పార్లమెంట్లో నోరు విప్పని బండి గల్లీలో మాట్లాడడమేలా? రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్పై కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు బండి సంజయ్.
గౌరవనీయులైన పాత్రికేయ మిత్రులకు ముందుగా మీకు శుభాభివందనాలు. ఎందుకంటే నేను మొన్న పదహారో తారీఖు రోజే పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో కలవడం జరిగింది. గాంధీ భవన్లో ఫోటోలు దాదాపు అందరికీ పెట్టిన ఈ సందర్భంగా నేను అసలు అయితే వేరే కార్యక్రమం పెట్టేది ఉండే కానీ ఇక ఇవాళ ముఖ్యంగా నిన్న బండి సంజయ్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యులు, ఒక బీసీ ఒక బీసీ ఒక రాష్ట్ర నాయకులు, బీసీలలో ప్రముఖులు, రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు, బీసీ వెల్ఫేర్ శాఖ మాత్యుల మీద అనుచితమైన మాటలు మాట్లాడిన సందర్భంగా దీన్ని ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకునిగా, మాజీ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా యువజన కాంగ్రెస్ నేను దీన్ని ఖండిస్తూ, హిందూ ధర్మం హిందూ ధర్మం అనే బండి సంజయ్, హిందూ ధర్మంలో నువ్వు తల్లికి పుట్టినావా అని చెప్పి అనడం అది ఎంతవరకు భావ్యం? నువ్వు ఒక బీసీ ఉండి మరొక బీసీ నాయకుడిని అనడం ఇది భావ్యమేనా అని చెప్పి నేను ఈ సందర్భంగా నేను మీ ద్వారా, ఈశ్వరన్న రండి, మీ ద్వారా బండి సంజయ్ని ఆయన మాటలను ఖండిస్తూ, ముఖ్యంగా అదే కాకుండా పొన్నం ప్రభాకర్ ఎంత భక్తుడో నాకన్నా ఎక్కువ మీ గౌరవ విలేకరులు మీకు కూడా తెలుసు. ఆయన ఎంత భక్తిపరుడు అంటే కరీంనగర్కి వస్తే ఎన్ని గుళ్ళు ఉన్నాయో అన్ని గుళ్ళల్లో పోతాడు, పూజలు చేస్తాడు, అన్నీ చేస్తాడు. ఆయనను పట్టుకొని నువ్వు దొంగ భక్తునివి, దొంగ హిందువును, నువ్వు నువ్వు ఒక గుళ్ళకు పోయేది లేదు, ఒకటే గుడి అక్కడ ఉన్నది, నీ ఇంటికాడ కట్టిన గుడి తప్పించి ఇంకో గుళ్ళకు పోయేది లేదు, వచ్చేది లేదు. నువ్వు పొన్నం ప్రభాకర్ అనే అర్హత నీకుందా అని చెప్పిన ఈ సందర్భంగా గౌరవ విలేకరు ద్వారా నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఒకటేమో హిందూ ధర్మం గురించి ఆయన మాట్లాడిన అనుచిత మాటలు మేము అందరం ఖండిస్తూ, మా మోహన్ గారు, గడ్డం శ్రీరాములు గారు, ఈశ్వర్ గౌడ్ గారు, మేమందరం కూడా దీన్ని ఖండిస్తూ, అభివృద్ధి కార్యక్రమాల గురించి రెండోది నేను మాట్లాడుతూ ఉన్నా. నువ్వు పార్లమెంటు మెంబర్ అయ్యి దాదాపు పూర్తి అవ్వడానికి వచ్చింది, మళ్ళీ ఎలక్షన్ కావడానికి వచ్చింది, ఒక్క రూపాయి బిల్ల పనైనా నువ్వు ఈ కరీంనగర్ పార్లమెంటరీ పరిధిలో ఏదైనా చేసావా అని చెప్పి ఈ సందర్భంగా గౌరవ విలేకరు ద్వారా నేను ప్రశ్నిస్తున్నా. ఇవాళ ఒక గంజులకు పోతే అక్కడున్న సౌకర్లు చెప్తారు, ఈ బండి సంజయ్ అనేటోడు ఇప్పటికే ఐదేళ్ళు అవుతున్నాయి కదా దగ్గర దగ్గర, రూపాయి బిల్ల పనిచేయలేదని చెప్పి. ఒక పార్లమెంట్ మెంబర్గా నువ్వు ఎన్ని పనులు చేసేది ఉండే, ఎన్ని చేసేది ఉండే, కానీ నువ్వు ఏం చేసినావు పని? ఏమీ చేయలే, నథింగ్ డూయింగ్. అటువంటి వానివి ఇవాళ ఇవాళ ఇలా పొన్నం ప్రభాకర్ అంటాడు, ఇలా రైల్వే తీసుకొచ్చిండు, ఇవాళ రైల్వే కరీంనగర్ నుంచి తిరుపతి తీసుకొచ్చింది ఆయనదే. ఆయన ఎన్నో పనులు చేసిండు ఆయన ఓ పార్లమెంట్ మెంబర్గా. నువ్వేం చేసినావు అనేది నేను గౌరవ విలేకరు ద్వారా నేను ప్రశ్నిస్తున్నా. ఇంకోసారి ఖబర్దారుగా కూడా హెచ్చరిస్తున్నా, పొన్నం ప్రభాకర్ గారి మీద అనుచిత వ్యాఖ్యల్ని నువ్వు వెనక్కి తీసుకోవాలి. ఇది నువ్వు సారీ చెప్పాలి. ఒక బీసీ నాయకుడిని నువ్వు ఒక బీసీ ఉండి ఒక జాతీయ స్థాయి నాయకునిగా ఎదిగి ఇంకొక బీసీని అనడం ఇది కరెక్ట్ కాదు. ఇది మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నువ్వు పార్లమెంట్ మెంబర్గా చేసిందైతే నథింగ్, నేను చెప్పే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, గౌరవ విలేకరులు కూడా తెలుసు. నువ్వు వచ్చిన నుంచి రూపాయి బిల్ల పనిచేయాలి పార్లమెంట్ పరిధిలో. నువ్వు అటువంటి వానివి ఇలా పొన్నం ప్రభాకర్ మీద అనుచిత మాటలు అనడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ముఖ్యంగా పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అందులో పొన్నం ప్రభాకర్ గారి నేతృత్వంలో ఈ కార్యక్రమాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే ప్రజలు ఒక హిందూ ధర్మాన్నే కాదు అభివృద్ధిని కూడా కోరుతూ ఉన్నారు. అభివృద్ధి కూడా జరగాలి. అభివృద్ధి లేనిది నువ్వు ఎంత హిందూ ధర్మం ఏమన్నది? మాకందరికీ పూజలంటే భక్తి, మేము బొట్టు పెట్టుకున్నాం, ఆయన బొట్టు పెట్టుకున్నాడు, మా మోహన్ అందరం పెట్టుకున్నాం. మాకు హిందూ ధర్మం మీద గౌరవం ఉన్నది. నీ ఒక్కనివే కాదు, నువ్వు ఇదిలా హిందూ ధర్మం మీద నువ్వు ఒక దాన్ని ఏమంటారు, ఆ హిందూ ధర్మం మీద నువ్వు పక్కా అది అదేం పెట్టుకోలే. మాకందరు కూడా దేవుడు అంటే భక్తే, హిందూ ధర్మం అంటే భక్తే. అంతకన్నా ఎక్కువ మా పొన్నం ప్రభాకర్కి ఇంకా భక్తి అయినే. నువ్వు దానిలో నయా పైసా కూడా కాదు. నువ్వు ఇంకొకసారి అనుచిత మాటలు మాట్లాడితే మరి బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా గౌరవ విలేకరుల ద్వారా కోరుతూ, రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఖచ్చితంగా ఓడిస్తాం. ఇక్కడ కాంగ్రెస్ జెండా పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో పాతడం ఖాయం. ఇదే కాకుండా రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పదిహేడు పదిహేడుకు గాను దాదాపు మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వస్తాయని చెప్పి ఈ సందర్భంగా గౌరవ విలేకరుల ద్వారా నేను కోరుతా ఉన్నాను. మీరేమన్నా అడిగితే చెప్తా అన్నయ్యలు.